నువ్వు చెప్పేదేంటి సార్? మాకు వచ్చి నీతులు చెప్తావు, చెవులు అబద్ధాలు చెప్తా ఉన్నావు రోజు, నా ఎస్సీలు నా ఎస్సీలు నా బీసీలు అని. మేము చేయగలిగాం ప్రధానమంత్రి, నువ్వు చేయగలుగుతావా? మీ నాన్న, తాత, తండ్రి, కొడుకు, మనవడు, మీ కుటుంబాన్ని పోషించడం కోసం మేము ఓట్లు వేయాలి మీకు, అంతేగా? ఏం అర్హత చెప్పండి జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రిని చేయడానికి? ఇక్కడ మీ నాన్న చనిపోతే, దురదృష్టవశాత్తు వాళ్ళ నాన్న చనిపోతే వారసత్వంగా సంతకాలు పెట్టించి రాష్ట్ర దేశానికి పంపించారు అప్పుడు యూపీఏ ప్రభుత్వాన్ని, సోనియా గాంధీకి. అంటే నీకు తాత తండ్రి వారసత్వం పంచుకోవడానికి రాష్ట్రం ఏమైనా మీ ఆస్తా లేక ప్రజాస్వామ్యమా? ఏం అర్హత ఉందా నీకు చెప్పండి ఇక్కడ రాష్ట్రం పరిపాలించడానికి? సరే, ఏదో నమ్మారు, జనం వేశారు. ఈ రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తర చేశాడు. మూడు రాజధానులు అన్నాడు, ముప్పై ఆరు రాజధానులు అన్నాడు. ఎవడబ్బో సొమ్ము సార్. అంటే మా తాడికొండ, నా అసెంబ్లీ తుళ్ళూరు, మాది మేడికొండ, తుళ్ళూరులో ఉన్నాం. నలభై వేల ఎకరాలు ఎంతమంది చచ్చిపోయారు తెలుసా మీకు? ఒక గజం పొలం కోసం తల్లిని చంపుతున్నారు, కొడుకులు చంపుకుంటున్నారు. గజం గజం స్థలం కోసం, సెంటు పొలం కోసం నలభై వేల ఎకరాలు, ముప్పై మూడు వేల ఎకరాలు అఫీషియల్కి ఇచ్చారు. అనఫీషియల్ యాభై వేల ఎకరాలు పోయింది అక్కడ. రోడ్లన్నీ కాంక్రీట్ మయం, వ్యవసాయం చేయాలి కాదు. సిమెంటు, దొంగలు, దోపిడీలు, కొండ సెలువులు, నక్కలు, ఇరవై ఏడు చెట్లు పెరిగినాయి. ఏమైపోతున్న రాజధాని? ఎన్ని కుటుంబాలు?